Welcome back to Mani's food world. ఈరోజు నోరూరించే మామిడికాయ చేప ఇగురండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ కూడా వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని ఒకసారి కదిపి సిమ్లో పెట్టేసి స్టవ్ కొంతసేపు మూత పెడదామండి. మగ్గుతుంది, ఆనియన్స్ మగ్గుతుంది. అంటే కొంతమంది ఆనియన్స్ పేస్ట్ చేసేసుకుంటారు. నేనేంటి ఇగురులోకే కదా అని చెప్పి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసానండి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. కొంచెం పసుపు, మామిడికాయ ముక్కలు కూడా వేసేద్దామండి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం కదిపి మూత పెడదామండి. సిమ్లో పెట్టి మూత పెడదాం. సరిపడా కారం వేసుకోండి. అప్పుడే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఇగురు కాబట్టి గరం మసాలానే వేస్తామండి మేమైతే ఇగురులోకి అయితే. అదే పులుసు అయితే కనుక ధనియాలు జీలకర్ర వేస్తామన్నమాట. ఒకసారి అటు ఇటు కదిపిన తర్వాత సరిపడా వాటర్ వేసుకుందామండి. ఇది కొంచెం ఉడకడం మొదలుపెట్టిందండి. మనం వాటర్ వేసిన తర్వాత అప్పుడు ఫిష్ పీసెస్ వేసేసుకుందాం. ఇది రూప్చంద్ ఫిష్ అండి, చాలా బాగుంటుంది ఈ మామిడికాయలు వేసి వండుకుంటే.
ఫిష్ పీసెస్ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి కొంచెం సేపు ఉండనిద్దామండి. అలాగా మెల్లగా ఉడుకుతుంది. మనం సిమ్లో పెట్టి ఒక 20 మినిట్స్ అవుతుందండి. ఎలా ఉందో ఒకసారి చూద్దాం. దగ్గరికి వచ్చేసిందండి. గుమగుమలాడే మామిడికాయ చేప ఇగురు అనమాట అండి, రెడీ అయిపోయింది. సూపర్ స్మెల్ వస్తుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మామిడికాయ చేప ఇగురు, రూప్చంద్ చేప అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.